కలియుగ వైకుంఠం తిరుమలలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తిరుమలకు వచ్చే భక్తజనం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నప్పటికీ వర్షం కారణంగా శ్రీవారి ఆలయ పరిసరాలు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ఓవైపు వర్షం, మరోవైపు చలిగాలులతో గదులకే పరిమితమయ్యారు భక్తులు. ఇటీవలే బండరాళ్లు రోడ్లపై పడటంతో ఇంజనీరింగ్ అధికారులు తొలగించారు. ఈ క్రమంలో ఘాట్ రోడ్లో వెళ్లే సమయంలో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. వర్షాలపై టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఎప్పటికప్పుడు సిబ్బందిని అప్రమత్తం చేస్తూ భక్తులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటుండగా, ఇదిలా ఉండగా బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం కారణంగా ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. పలు ప్రాంతాల్లో జనం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు.